Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము మే నెల 14వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా లేవీయకాండము 26వ అధ్యాయము 6వ వచనంలో ఇలా వ్రాయబడింది, నేను నీకు క్షేమము కలుగజేసెదను. అవును, దేవుడైన యెహోవా ఇశ్రాయేలుల ప్రజలకు ఇచ్చిన ఆజ్ఞలను గూర్చి వివరిస్తూ చెప్పిన మాటలు. మీరు నా కట్టడలను అనుసరించి నడుచుకుంటే, నా ఆజ్ఞలను పాటిస్తే మిమ్మును ఆశీర్వదించి సమృద్ధితో నింపుతాను. మీకు ఏ లోటు కలగకుండా మిమ్మును తృప్తిపరుస్తాను. మీకు ఇచ్చిన వాగ్దాన భూమిలో మీరుకు క్షేమము కలుగజేస్తాను అంటున్న మన దేవుడు, మనము కూడా ఆయన ఆజ్ఞలకు లోబడి జీవిస్తే అబ్రాహామును బట్టి మనకు అనుగ్రహించి ఆశీర్వాదమును మనము కూడా పొందుకుంటాము. అట్టి కృప మనపై తండ్రైన దేవుడు ఉంచాలని నా ప్రార్థన. Praise the Lord. Amen.